హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ద్విత్వాక్షరాలు అనేటువంటి పదిహేడో లెసన్ చూస్తున్నాము. యా, రా, లా, వా అనేటువంటి అక్షరాలు. ఇప్పుడు వచ్చేసి ద్విత్వాక్షరాలు అంటే ఏంటంటే ఒకే హల్లుకు అదే హల్లు కానీ కలిసినట్లయితే, గుడింతాలుగా లేదో ఒత్తులుగాను కలిసినట్లయితే వచ్చేసి వాటిని ఏమంటారంటే ద్విత్వాక్షరాలు అని అంటారు. ఇక్కడ వచ్చేసి యాకు యావత్తు అనేటువంటిది కలిసింది, అంటే యావత్తుతో కూడినటువంటి అక్షరాలు కలిసి ఉన్నాయి. అది ఏంటనే చూద్దాము. అయ్యగారి తోటలో తీయనైన జామ పండు. ఇప్పుడు వచ్చేసి అయ్యా, యాకి యావత్తుంది, తీయనైనా యాకి యావత్తుంది. తర్వాత నుయ్యి గోడ ఎక్కి కొయ్య మీద పోతే కొయ్యబోతే అందదు. ఇప్పుడు వచ్చేసి అయ్యగారి తోట ఉంది, ఆ తోటలో వచ్చేసి జామకాయ వచ్చేసి చాలా పెద్దదనమాట. సరే, నుయ్యి పైన, నుయ్యి అంటే బావి అనమాట. బావి గోడ ఎక్కి కొయ్యబోతే అందదు, దానిపైన కూడా ఎక్కి వెళ్ కోద్దాం అనుకుంటే అందదు అనమాట. అంటే చాలా ఎత్తులో ఉంది. ఇక్కడ యాకి యావత్తు, యాకి యావత్తు ఉన్నటువంటి పదాలు వచ్చేసి మనం చూద్దాము. రొయ్య, మయ్యి, నెయ్యి, మరలా వచ్చేసి ఇచ్చినారు నెయ్యి, పొయ్యి, బియ్యం, బియ్యం, కయ్యం, రొయ్య మయ్యి నెయ్యి, రొయ్య నెయ్యి పొయ్యి, బియ్యం బియ్యం కయ్యం, ఊడల ఉయ్యాల కొయ్య కొమ్మలు అనేటువంటిది ఏంటిది అంటే మనకు వచ్చేసి ఇక్కడ బావి అనమాట. సో ఇక్కడ వచ్చేసి కొయ్యి కొమ్మలు ఉంటాయి, దానికి ఊడలు ఉంటాయి. సో ఇవన్నీ వచ్చేసి నెయ్యి, సారీ ఇక్కడ వచ్చేసి నుయ్యి అనమాట. సో నుయ్యి అంటే ఇక్కడ బావి అని అర్థము. తర్వాత రాకి రావొత్తున్నటువంటి ద్విత్వాక్షరం ఏంటని చూద్దాము. చిర్రు బుర్రులాడుతూ, చిర్రు రాకు రావతుంది, బుర్రుకు వచ్చేసి రాకు రావతుంది, కుక్క గుర్రుమన్నది. చిర్రు బుర్రులాడుతూ కుక్క గుర్రుమన్నది. మామూలుగా వచ్చేసి కుక్క వచ్చేసి అప్పుడప్పుడు గుర్రు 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 అని సౌండ్ చేస్తూ ఉంటుంది అనమాట, శబ్దం చేస్తూ ఉంటుంది. తొర్రలోకి చిట్ట చిట్టి పిట్ట తుర్రుమన్నది. తొర్ర రాకి రావుతుంది, తుర్రుమన్నది అక్కడ కూడా వచ్చేసి రాకు రావుతున్నది. త్వరలోకి చిట్టి పిట్ట వచ్చేసి తొంగి చూసి అట్లే తుర్రుమన్నది, తుర్రుమన్నది పారిపోయింది, అక్కడ ఎగిరిపోయింది అని అర్థం అనమాట. ఇక్కడ గొర్రె, గుర్రం, మర్రి, కర్ర, తొర్ర, మర్రి, గుర్రం, పుర్రె, గొర్రె, ఎర్ర గన్నేరు, చిర్రు బుర్రు అని కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటిది ఏంటి? గుర్రము. తర్వాత లాకు లావత్తు ఉన్నటువంటి పదాలు అందాల జాబిల్లి. జాబిల్లి అంటే ఎవరిని అంటామంటే వెన్నెలని, చంద్రుణ్ణి అంటామన్నమాట. సో జాబిల్లి అని అంటున్నాము. లాక్ లావొత్తు. మా ముద్దు చెల్లి మా పల్లెకే మళ్ళీ మా కల్పవల్లి. ఇక్కడ వచ్చేసి మా యొక్క చెల్లెలు వచ్చేసి మా పల్లెకే మళ్ళీ అనమాట, మా కల్పవల్లి. సో ఎన్నో వరాలు ఇచ్చేటువంటి తల్లి అని అర్థం అనమాట. ఇక్కడ మనకి ఇచ్చున్నది ఏంటంటే అల్లం అనమాట. అల్లం, బెల్లం, బళ్ళెం, బల్లి, ఢిల్లీ, చెల్లి, మల్లెలు, చెల్లెలు, మల్లి పందిరి, అల్లరి పిల్ల. ఇక్కడ ఉన్నటువంటిది ఏంటి? అల్లము. సో ఈ విధంగా లాకు లావత్తు వచ్చేటువంటి పదాలను వచ్చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఇంకేం లేదు. తర్వాత వాకి వావత్తు ఉన్నటువంటి పదాలు వచ్చేసి ఇక్కడ రవ్వల హారము ఇవ్వగా గువ్వల జంట నవ్వగా నవ్వుల పువ్వులు విరిసాయి మువ్వలు సవ్వడి చేశాయి. వాకి వావత్తు ఉన్నటువంటి పదాలు వచ్చేసి ఏంటి ఇక్కడ? మువ్వ అంటే మీకే తెలుసు, కాళ్ళకి గజ్జెలు కట్టేటప్పుడు ఉన్నటువంటి మువ్వల్ని ఏమంటారంటే గజ్జెల శబ్దం ఇచ్చేటువంటి వాటిని ఏమంటారంటే మువ్వలు అని అంటారు. గువ్వ, పువ్వు, బువ్వ, మువ్వ, చెవులు, నవ్వులు, పువ్వులు, మువ్వ గోపాలుడు, రవ్వల హారం.